నగరాన్ని ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేశామని డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి అన్నారు. నగరంలోని కొత్తపేట నుండి అంబటిసత్రం కూడలి వరకు 66 అడుగుల రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కోలగట్ల వీరభద్రస్వామి మాట్లాడుతూ, పట్టణంలో 10 వాటర్ ట్యాంకులను నిర్మించిన ఘనత వైసీపీకి దక్కుతుందన్నారు. నగరాన్ని పూర్తిగా సుందరంగా తీర్చిదిద్దామని, ప్రజల సమస్యలు తన దృష్టికి వచ్చిన వాటిని పరిష్కరించామన్నారు. నగరంలో అన్ని కూడళ్లలో రోడ్ల విస్తరణ చేపట్టామని, మంచినీటి సమస్య లేకుండా చేశామన్నారు. సమస్యలు లేని విజయనగరంగా తయారు చేయడమే తన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు వైవి రాజేష్, కార్పొరేటర్ రేవతీదేవి తదితరులు పాల్గొన్నారు.
విజయనగరంలో ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ ఏర్పాటు చేశాము. మంచినీటి సమస్య తీర్చాము. సుమారు 10 వాటర్ ట్యాంకులు నిర్మాణం చేశాము. అలానే సందు సందుల్లో రోడ్లు వేసాం, కాలువలు నిర్మాణం చేశాము. లైటింగ్ కొత్త పోల్స్ సుమారు ఒక 1200 పోల్స్ విజయనగరం పట్టణంలో కొత్త నూతన పోల్స్ వేసాము. జంక్షన్లు అభివృద్ధి చేశాము, చెరువులు అభివృద్ధి చేశాము, పార్కులు అభివృద్ధి చేశాము. రాష్ట్రంలోనే ఏకైక మహిళా పార్కు విజయనగరం నిర్మాణం చేసుకున్నాము. ఇండోర్ స్విమ్మింగ్ పూల్తో సహా ఈరోజు మహిళలకి ఆ పార్క్ ఉపయోగపడుతుంది. 2 రోజులకు ఒక రోజు మంచినీరు ఇస్తూ ఎవ్వరూ కూడా ఎండాకాలంలో మంచినీటి కోసం ఇబ్బందులు పడకూడదని చెప్పడం జరిగింది. ఇంకా ఎక్కడైనా సమస్యలుంటే పూర్తి స్థాయిలో ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరినీ కోరుతున్నాం. మరొకసారి రాష్ట్రంలో jagan mohan reddy గారిని ముఖ్యమంత్రి చేయండి, ఇక్కడ మమ్మల్ని శాసనసభ్యులు చేయండి. విజయనగరం నియోజకవర్గంలో సమస్యలు లేని విజయనగరంగా తయారు చేస్తామని ధైర్యంగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాము.
కరోనా లాంటి కష్టకాలంలో ప్రజలకు అండగా ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్న విషయం ప్రజలకు అందరికీ తెలుసు. ఒక్క ఈ విషయంలో కాదు, ప్రజలకి ఏ అవసరం వచ్చినా, అర్ధరాత్రి అవసరం వచ్చినా పలికే నాయకత్వం విజయనగరంలో ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, jagan mohan reddy గారి నేతృత్వంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజల చెంతకు చేరే సమయంలో ఎక్కడా ఒక రూపాయి లంచగొండితనం లేకుండా పరిపాలన జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడైనా రూపాయి లంచం అడిగారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకండి అని ధైర్యంగా చెప్పగలుగుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడున్న సమస్యలైనా మీ కార్పొరేటర్ల దృష్టికి, మీ నాయకుల దృష్టికి తీసుకొస్తే సత్వరం ఆ సమస్యలు పరిష్కారం చేస్తామని, ఇప్పటికే అనేక రోడ్లు శంకుస్థాపన చేశాం, అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేశాం, అవన్నీ కూడా పూర్తవుతున్నాయని, కంటోన్మెంట్ అయ్యన్నపేట ఉడా రోడ్డు కూడా ఒక 10-12 రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత 4 సంవత్సరాల ఎండాకాలంలో ఎక్కడా మంచినీటి సమస్య లేని పట్టణంగా విజయనగరం నుంచామో ఈ ఎండాకాలంలో కూడా ఎక్కడా మంచినీటి సమస్య రాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కింద స్థాయి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నాము. రానున్న కాలంలో కూడా మీకు సేవలు చేసే అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, jagan mohan reddy గారికి కల్పించమని కోరుతున్నాను.